No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మెట్టవాటం కలిగిన 3 పటాపుంజుల్ని ఒక పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న 2 పట్టాపుంజులకు సంబంధించి చూసుకుందామండి. 2 సేతువాలు ఉన్నాయి, ఒక పచ్చకాయ డేగ ఉంది, ఒక అబ్రాస్ ఉంది. ముందుగా ఇక్కడ కనపడుతున్న పచ్చకాయ డేగ, సేతువ ఈ రెండు వచ్చేసి ఒకే కూటిలో అండి. వయసులు చూసుకున్నట్లయితే 6 నెలలు, రెండు కలిపి చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కలిపి 6,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. సేతువ, పచ్చకాయ డేగ రెండు కలిపి 6,000 రూపీస్గా చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి అబ్రాస్ అండి. ఇది వచ్చేసి ఒకసారి విన్నర్గా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే సైజ్ చూసుకున్నట్లయితే 22 అంగళాలు, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 16 నెలలు, సంవత్సరం 4 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి 7,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 7,000 రూపీస్గా చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న సేతువ పట్టాపుంజు, మెట్టవాటం కలిగిన సేతువ. దీని యొక్క వయసు వచ్చేసి 8 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి 8 నెలలుగా చెప్తున్నారు. బరువు వచ్చేసి 2 కేజీలు. దీని కాస్ట్ వచ్చేసి 3,500 రూపాయలు ఫ్రెండ్స్. 3,500 రూపీస్గా చెప్తున్నారండి. అడ్రస్ చూసుకున్నట్లయితే పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంగా చెప్తున్నారండి. నర్సాపురం నుండి బ్రదర్ నరసింహారావు గారికి సంబంధించిన కోళ్ళు అండి ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కువ దూరం చేయలేరు ఫ్రెండ్స్. ఒక 50 కిలోమీటర్ల వరకు అయితే బ్రదరే బై హ్యాండ్ తీసుకొని వచ్చి ఇస్తామని చెప్పి చెప్తున్నారు. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. బ్రదర్ గతంలో కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టారండి. పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరిగింది. కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని అయితే సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.